Hi friends, welcome to our Sri channel. నా స్టోరీని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ ఫార్టీ నైన్. ఇదంతా లైవ్లో చూస్తున్న సింధు నీలుక్కుపోయింది పాపం. కౌశల్ తనని మాటలతో ఎంత బాధపడతాడో అని ప్రియ కోసం సింధు వస్తే తన మీద తనే జాలిపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. వాళ్ళు ఉన్న పొజిషన్ చూసి ఇకపై చూడలేక. ఇప్పుడు దాకా నన్ను నువ్వు డిస్టర్బ్ చేసావు కదా ఏడిపించి, ఇకపై నేను నిన్ను డిస్టర్బ్ చేస్తాను బావా, ఎంజాయ్ it అంటూ బయట చెంగుతో కౌశల్ రెండు హ్యాండ్స్ కట్టేసి అతని మీద చక్కగా ల్యాండ్ అయ్యి తిష్ట వేసుకుంది పడుకుంది ప్రియ. ఇక ఇరిటేట్ అవ్వడం కౌశల్ వంతు. ఆ రాత్రి జాగరణ అతడిది అయితే మనశ్శాంతి ప్రశాంతమైన స్లీపింగ్ టైం ప్రియాది. చీకటి కరిగి ఉదయం అయ్యేసరికి కౌశల్ లేచి తన చుట్టూ చూసుకున్నాడు. ఒళ్ళంతా ఒకటే బాడీ పెయిన్స్. మార్నింగ్ లేచేసరికి ఏ పార్ట్కి ఆ పార్ట్ పట్టేసినట్టు అనిపిస్తుంటే తన బాడీలో దొంగ మొహంది నా మీద బాగా పగబట్టేసింది అని అనుకుంటూ ఇక ఆ రోజుకి వాకింగ్ వెళ్ళడం మానేసి జిమ్ రూమ్లోకి ఎంటర్ అయ్యాడు మునగాడు. జిమ్ చేసి అలసిన కౌశల్కి అతని బ్రెయిన్ కాస్త ఫ్రెష్ అవ్వడంతో నైట్ ఇది నన్ను టార్చర్ చేసింది కదా, ఇప్పుడిక నా వంతు అని నైట్ మిస్ అయినా ఇప్పుడు అస్సలు మిస్ చేయను అంటూ ప్రియా అంటూ కేకేశాడు కౌశల్ జిమ్ రూమ్లోంచి. వినిపించినా పలకలేదు ప్రియా, రాలేదు ఆమె. పళ్ళు నూరుకుంటూ ఫోన్ కనెక్ట్ చేసి జ్యూస్ తీసుకురమ్మని చెప్పాడు కౌశల్ ప్రియాకి. అక్కడ పెట్టిన లెమన్ జ్యూస్ సరిపోలేదా అయ్యగారికి అని తిట్టుకుంటూనే మళ్ళీ ఫ్రెష్గా జ్యూస్ కావాలంట అని మూతి తిప్పేసి ఈసారి జ్యూస్ కాకుండా ప్రోటీన్ షేక్ తీసుకెళ్ళి ఇచ్చింది కౌశల్కి. అప్పటికే కౌశల్ తడిచిన షర్ట్ తీసేసి ముఖంపై టవల్తో తుడుచుకుంటూ చెస్ట్ ఫ్లై మెషిన్ మీద కూర్చుంటూ చేతులతో రెండు వైపుల నుండి చెస్ట్ వరకు లాక్కుంటున్నాడు కౌశల్. ఒంటి మీద షర్ట్ లేకుండా హ్యాండిల్ పై తన చేత్తో బిగించి హాట్ బాడీతో అలా చెమటలు కక్కుతుంటే అతడు చేస్తున్న విన్యాసాలు చూస్తున్న ప్రియ తన పెదవిని పంటి కింద నొక్కిపెట్టింది.
కండలు తిరిగిన పాలరాతి శిల్పం లాంటి అతని శరీరాన్ని చూడలేక వెంటనే వెనక్కి తిరిగింది ప్రియ. ఆమెకి అలా అతన్ని నేరుగా చూసే సాహసం చేయలేక, ఇక బావా జ్యూస్ టేబుల్పై పెడుతున్నా తాగేసే అని అంది ప్రియ. కంగారుగా తడబడుతూ వెళ్ళిపోతున్న తనని ఒక్క పిలుపుతో ఆపేశాడు కౌశల్ ప్రియాని వెళ్ళనివ్వకుండా. నువ్వు అక్కడ పెడితే నాకు ఎవరు వచ్చి తాగిస్తారు, నువ్వు పెట్టిన ఆ టేబులా అని వెటకారంగా అన్నాడు కౌశల్ ప్రియాని. అదేంటి బావా, నువ్వు జిమ్ చేస్తున్నావు కదా, ఫినిష్ అయ్యేంతవరకు నువ్వేది తాగవు కదా, ఫినిష్ అయ్యాకే కదా నువ్వు తాగేది అని అంది ప్రియ. నో, ఇప్పుడే తాగుతాను, అయినా నేను పనిలో ఉన్నాను. సరే, నువ్వైతే ఖాళీగానే కదా ఉన్నది, ఇంకేంటి నీకు వచ్చిన మాయరోగం, వచ్చి తాగించు అని అన్నాడు కౌశల్ ప్రియాతో. అసలు కౌశల్ తెలిసి చేస్తున్నాడో తెలియకుండా చేస్తున్నాడో అర్థమై చావట్లేదు ప్రియాకి. లేదు బాబా, నాకు కిచెన్లో పనుంది, ఇంకోసారి ఎప్పుడైనా, ఇప్పుడైతే కాదు అని కంగారు పడిపోతూ వెళ్ళిపోతుంటే తన దారికి వెళ్ళనివ్వకుండా తన ముందుకి ప్రత్యక్షమయ్యాడు కౌశల్ ప్రియా ముందు. పనుంటే ఏమైంది, నా పని వన్ మినిట్ అయిపోతుంది, నిన్ను నేనేమి గంటలు గంటలు కూర్చుని ఎక్సర్సైజ్ చేయమని చెప్పట్లేదు, ఈ జిమ్ రోడ్ అసలు చేయనవసరం లేదు, కానీ నేను నేనేం చెప్పానో నాకు క్లారిటీగా అర్థమైంది, నాకిప్పుడు ఈ జ్యూస్ తాగించాలి నువ్వు అని అన్నాడు కౌశల్. ప్రియాకి కౌశల్ అసలు తన ఎదురుగా రావడమే ఆమెకి గుండె దడ మొదలైంది. పైకి మాత్రం బింకంగా, అరే నాకు పని ఉందని చెప్తుంటే వినవేంటి బావా నువ్వు అంటూనే ఇంకొక అడుగు వేసింది అతని నుంచి దూరంగా. స్టాప్ అన్నాడు సీరియస్గా కౌశల్ ప్రియాని. ఆగింది, కానీ అలాగని ముందుకు తిరిగే ధైర్యం లేక వెనక్కి తిరిగి అతన్ని చూడలేదు ప్రియా ఈసారి. కమ్ నియర్ టు మీ అని అన్నాడు కౌశల్ ప్రియాని. అప్పటికే ఆమె గుండె జెట్ స్పీడ్తో వన్ ఫిఫ్టీ దాటేసింది బేర్ బాడీ చూడలేక.
అందుకనే వెళ్ళిపోదామనే మరొక అడుగు ముందుకు వేసేసరికి ప్రియ చేతిని పట్టి ఆ మిషన్ మీదే తనని కూర్చోపెట్టేసి ఆమెకి అడ్డంగా స్టూల్ లాక్కుని ఎదురుగా కూర్చున్నాడు ప్రియాకి కౌశల్. కౌశల్ని తిట్టుకుంటున్న ప్రియ, ఇప్పుడు నువ్వు నీ వర్కౌట్స్ స్టాప్ చేసేసావు కదా, సో ఇప్పుడు నువ్వు ఏ పని కూడా చేయట్లేదు కదా బాబా అని పళ్ళు బిగబెట్టి నూరుకుంటూ చెప్తుంటే ఇంకో పక్క ప్రియ తన చేతిలో ఉన్న గ్లాస్ అతడి చేతుల్లోకి పెడుతుంటే గ్లాస్ కాకుండా ప్రియ చేతిని పట్టుకున్న కౌశల్ ఆమె కళ్ళల్లోకి చూస్తూ గ్లాస్లో ఉన్న జ్యూస్ కొద్ది కొద్దిగా మొత్తం తాగేశాడు కౌశల్. అతడు ప్రోటీన్ షేక్ తాగడం పూర్తి అయింది కానీ తీక్షణంగా చూడడం మాత్రం ఆపలేదు కౌశల్ ప్రియాని. ప్రియాకి మాత్రం ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. అతడి చూపులు దాటి అంత తీక్షణంగా ఉన్నాయి. బావా ఏంటి, బావని నేను టార్చర్ చేద్దామనుకుంటే తిరిగి నన్నే టార్చర్ చేస్తున్నాడు అని అనుకుంటూ కౌశల్ని చూస్తుంది ప్రియా. అసలు ఆమెకి ఏమీ అర్థం కాక ప్రియా పెదవిని తన ఫింగర్తో నిమురుతూ, నీతో ఇలా రొమాంటిక్గా ఉండాలనే కదా నువ్వు ఫీల్ అవుతున్నావు, నీతో నేను దీనికి మించి దానికోసం అల్లాడిపోతున్నావు కదా, యామ్ I right? దీనికోసం కదా తహతహలాడిపోతున్నావు, నిన్ను బాగా అసలే సాటిస్ఫాక్షన్ చెయ్యాలి కదా అసలే అని అన్నాడు కౌశల్ ఆమె గుండెల్లో గుణపం లాంటి మాటలు దింపేస్తూ. ఆ మాటలు అన్న కౌశల్ ప్రియా చేతిలో ఉన్న గ్లాస్ గ్లాస్ తీసుకుని జిమ్ రూమ్లో మూలకి విసిరి కొట్టాడు అతడు కోపంగా. ఆ గ్లాస్ కూడా అచ్చం ప్రియా మనసులానే ముక్కలైపోయింది ఆ క్షణంలోనే. ఆమె వచ్చని కన్నీరు చంపలను దాటి తన గుండెలపై ఉన్న చీరని తడిపేస్తుంటే కంటతడితో కౌశల్ని చూసింది ప్రియా. అంతకు మించి అతనితో ఇంకేం మాట్లాడాలి అని అనిపించక బాధగా గుటకలు మింగుతూ అతని పెళ్లి చేసుకున్నందుకు తప్పదు అని అనుకుంటూనే జిమ్ రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోయింది ప్రియా. ఇక అతనితో మాటలు కూడా అనవసరం అనిపించింది ఆమెకి. ఎందుకనో తెలీదు, ప్రేమ నిజమని నమ్మేవారిని ఎక్కువ బాధ పెడుతుంది.
అంటే వినింది కానీ ఇప్పుడు తన విషయంలోనే జరుగుతుంటే తట్టుకోలేకపోతుంది. ఆ బంధానికి లొంగిపోయిన వారు ఖచ్చితంగా మరుపురాని జ్ఞాపకాలు వాళ్ళ మధ్యలో తోడవుతాయి ఇష్టమైన వ్యక్తుల మీద. అలాగే కౌశల్ మనసులో ప్రేరణ అంటే ఉన్న ప్రేమ ఇంకా ప్రియా మీద పుట్టించలేదు. దేవుడు ఎందుకు తలరాతలు లేని వారిపైనే ప్రేమ పుట్టిస్తాడో అర్థం కాదు. ప్రేమించుకున్న మనుషుల్ని ఎందుకు దూరం చేస్తాడో తెలీదు. మనుషులు మనసులు ముడిపడని వారిని మాత్రం పెళ్లి బంధంలో ఎందుకు ఇరికిస్తాడో ఎవరికి అర్థం కాదు. అర్థం అర్థమయ్యేసరికి వారి జీవితాలు ఏ తీరానికి చేరుస్తాయో చూద్దాం. And thank you for watching.